KBR news కి స్వాగతం.
నమస్తే. డాక్టర్ శైలజానాథ్ రాయలసీమకు చెందినటువంటి దళిత నాయకుడు, పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుడు. సింగనమల కాన్స్టిట్యున్సీ నుంచి రెండుసార్లు గెలుపొందారు. రాష్ట్ర మంత్రివర్గంలో కొంతకాలం విద్యాశాఖ మంత్రిగా కూడా పనిచేశారు. వీటన్నిటికన్నా మించి కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షులుగా కొంతకాలం పనిచేశారు. అలాంటి డాక్టర్ శైలజానాథ్ నిన్న జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి వైఎస్ఆర్సీపీలో చేరారు. ఇది ఒక్కింత ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నటువంటి అంశం అందరికీ కూడా. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి పాలైన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి చాలా ముఖ్యమని భావించినటువంటి నాయకులు ఒక్కొక్కరుగా జారుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కావాలని పార్లమెంటు సభ్యులుగా నియమించినటువంటి వారు మోపిదేవి వెంకటరమణారావు గారు కానీ, ఆర్ కృష్ణయ్య గారు కానీ, లేదా బీరా మస్తాన్ రావు గారు కానీ, వీటన్నిటికన్నా మించి సాయిరెడ్డి గారు, వీళ్ళందరూ పార్టీని మారారు. సాయిరెడ్డి గారు అయితే పార్టీ మారారని చెప్పలేము, కానీ పార్టీకి దూరం అయ్యారు. దానితో పాటు మంత్రులుగా చేసినటువంటి ఆళ్ల నాని, శాసనసభ్యులుగా చేసినటువంటి రోసయ్య గారు, అలాగే భీమవరం శ్రీను, ఇలా కొంతమంది నిదానంగా జారుకుని జనసేన పార్టీ వైపు కొంతమంది ఖాళీగా ఇలా ఉంటున్నారు. ఇప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని కోల్పోయి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా దిగిపోయిన తర్వాత కేవలం 11 సీట్లు మాత్రమే గెలుచుకున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వలసలు ప్రారంభమై అందరూ వెళ్ళిపోతున్నటువంటి ఈ కీలకమైన సమయంలో డాక్టర్ శైలజానాథ్ పార్టీలో చేరారు. ఇది ఒక మంచి పరిణామం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, మొదటి కొంతకాలం పార్టీ నుంచి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు, తరువాత మళ్ళీ పార్టీలో చేరే వాళ్ళు ఉంటారు. కానీ శైలజానాథ్ చాలా సుదీర్ఘమైనటువంటి రాజకీయ చరిత్ర కలిగినటువంటి వ్యక్తి, ఒక విధంగా చెప్పాలంటే క్యారెక్టర్ కలిగినటువంటి వ్యక్తి కూడా, సిద్ధాంతపరంగా పోరాడే మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి. కాంగ్రెస్ పార్టీతో పని కాదని కూటమిని ఎదుర్కోవడానికి కాంగ్రెస్ పార్టీని వదిలి వైఎస్ఆర్సీపీలో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో చేరి కూటమి మీద పోరాటాలు చేయాలనేది ఆయన అభిప్రాయంగా నిన్న కనిపిస్తుంది. ఆయన 2-3 మాటలు చెప్పినవి చాలా బాగా నాకు నచ్చాయి. అది ఏమిటంటే, ఏమండి అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వదిలి వేరే పార్టీకి వెళ్తున్నారు, అధికార పార్టీ వైపు వెళ్ళాలి, కానీ మీరు అపోజిషన్లో ఉన్నటువంటి అది 11 సీట్లు సంతరించుకున్నటువంటి పార్టీలో ఎందుకు చేరుతున్నారు అని అంటే, పొలిటికల్ పార్టీ అంటే వ్యాపారం కాదు, ఒక సుదీర్ఘమైన రాజకీయ ప్రయాణం. ఆ ప్రయాణంలో హెచ్చుతగ్గులు ఉంటాయి. నాకు కూటమి మీద పోరాటం చేయాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోనే సాధ్యపడుతుందని నమ్మి నేను ఈ పార్టీలో చేరుతున్నాను అన్నారు.
చెప్పానంటే politics are not the business, first point. Politics not only for the power, they are the ఈ పవర్ అనేది పార్ట్గా వస్తుంది అంతే, ప్రయాణంలో వచ్చి తప్పనేసి దానికోసం రాజకీయాలు చేయం.
దానితో పాటు ఈ పొలిటికల్ జర్నీలో కొన్ని కొన్ని సందర్భాల్లో అధికారం వస్తుంది, కొన్ని కొన్ని సందర్భాల్లో అధికారం పోతుంది. పాలిటిక్స్ అంటే not only power కాదు, ఆ పవర్ కూడా అప్పుడప్పుడు రావచ్చు, పోవచ్చు, జీవితాంతం పవర్లోనే ఉండాల్సిన అవసరం లేదు అనేటువంటి ఒక చక్కని మాటలు ఆయన మాట్లాడారు. అవి ప్రజలకు చాలా బాగా నచ్చుతాయి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ముఖ్యమంత్రి అవుతారా లేదా, మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందా రాదా అనే ప్రశ్నలు, చర్చలు కొనసాగుతున్నటువంటి ఈ తరుణంలో వాటన్నిటినీ బ్రేక్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి చాలామంది వెళ్ళిపోయినా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు ఉంటుందని చెప్పడానికి శైలజానాథ్ గారు పిసిసి అధ్యక్షులుగా చేసినటువంటి వ్యక్తి రాయలసీమ నుంచి వాళ్ళ చేరటం అనేది ఒక శుభ పరిణామంగా నేను భావిస్తున్నాను. రాబోయే కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చాలామంది చేరతారని కూడా నేను నమ్ముతున్నాను. ఎందుకంటే మీరు చూస్తున్నారు కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనతో ఇవాళ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, కూటమి పరిపాలన పోల్చి చూసినప్పుడు ప్రజలు చేదరించుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఏ వాగ్దానాన్ని నిలబెట్టకపోగా జగన్మోహన్ రెడ్డి గారు అనుసరించినటువంటి సంక్షేమ కార్యక్రమాలను కూడా అనుసరించలేకపోతున్నాడు. ఇది దుర్మార్గం, చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని మోసం చేశాడనేటువంటి భావన రోజు రోజుకి పెరుగుతూ ఉంది. కేవలం 9 మాసాల్లోనే అనూహ్యమైనటువంటి వ్యతిరేకత తెలుగుదేశం పార్టీ మీద, కూటమి మీద వచ్చినటువంటి విషయాన్ని మీరు కొద్దిగా ఆలోచిస్తే అర్థమవుతుంది. ఈ రకంగా అతి త్వరలోనే ఇంత పెద్ద ఎత్తున ప్రజా వ్యతిరేకత కూటమి ప్రభుత్వానికి రావడం అనేది చాలా అరుదైనటువంటి అంశంగా నేను భావిస్తున్నాను. 9 మాసాలకే ఇలా ఉంటే ఇంకా 2-3 సంవత్సరాలు గడిచిన తరువాత ఏ విధమైన ప్రజా వ్యతిరేకతను చంద్రబాబు ఎదుర్కోబోతున్నాడో మన ఊహకు అందదని కూడా మనవి చేస్తున్నాను. నేను చెప్పాలనుకుంటున్నటువంటి అంశం ఏమిటంటే, రాయలసీమలో ప్రఖ్యాతిగాంచినటువంటి దళిత వర్గానికి చెందినటువంటి క్యారెక్టర్ ఉన్నటువంటి నాయకుడు డాక్టర్ శైలజానాథ్ పార్టీలో చేరటం మంచి పరిణామం, ఆహ్వానించదగినటువంటి పరిణామం. సరే, దీనికి కొంతమందికి కడుపు మంటగా ఉండి కొందరు స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. వాటిని లెక్క చేయవలసిన అవసరం లేదని భావిస్తున్నాను. శైలజనాథ్ గారు కూడా అలా లెక్క చేసేటటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి కాదు. ముక్కుసూటిగా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడి పార్టీ కోసం, సిద్ధాంతం కోసం అహర్నిశలు కృషి చేసేటటువంటి ఒక దమ్మున్న మంచి నాయకుడు. అలాంటి మంచి నాయకుడు వైఎస్ఆర్సీపీలో చేరటాన్ని హృదయపూర్వకంగా కార్యకర్తలు, నాయకులు ఆహ్వానిస్తున్నారని కూడా నేను మనవి చేస్తున్నాను. ఏది ఏమైనా రాష్ట్రంలో మంచి రోజులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాబోతున్నాయి. ఇప్పుడు ఎన్నికలు జరిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరిగి మళ్ళా అధికారంలోకి వస్తుందనేటువంటి విశ్వాసం రోజు రోజుకి కార్యకర్తలకి పెరుగుతూ ఉంది, నాయకులకు పెరుగుతూ ఉంది, ప్రజలు కూడా అటువైపే చూస్తున్నారని నేను భావిస్తున్నాను. అంత మాత్రాన ఏదో అధికారంలోకి వచ్చేసామని గర్వపడుకోకుండా ప్రజల మధ్యకు వెళ్ళి ప్రజలతో సేవ చేయటం ద్వారా మళ్ళా తిరిగి పోగొట్టుకున్నటువంటి అధికారాన్ని మళ్ళా పొందుతాం. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా మళ్ళా చూస్తాం. ఇంకా మంచి పరిపాలనని, అంటే గత 5 సంవత్సరాల పరిపాలన కన్నా మరింత గొప్ప పరిపాలనని ప్రజలకు అందించేటటువంటి ధోరణిలో జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తున్నారని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను. ధన్యవాదాలు.